హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. రొటీన్గా మనము మసాలా దోశ పోసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా వెరైటీగా మసాలా పొంగనాలు ఎలా తయారు చేయాలో మనము ఇప్పుడు చూద్దాము. వీటికి ముందుగా నాలుగు బంగాళాదుంపల్ని తీసుకోవాలి. వెయిట్ పరంగా అయితే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బంగాళాదుంపని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఉడికిపోయాయి కదా, వీటిపైన పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో వేసుకొని మ్యాష్ చేసుకోవాలి. ఇలా పొంగనాలు చేసి పెట్టడం వలన మన ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా బాగా తింటారు. ఇవి చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఇది మ్యాష్ చేసుకున్నాం కదా, బాగా మెత్తగా అయిపోయింది. తర్వాత మనము స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని లైట్గా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోనే ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత వీటిని కూడా లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ అన్నీ కలిసేటట్లు ఒకసారి వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కారము, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బాగా మెత్తబడి దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఉడికిపోయాయి కదా, ఇప్పుడు మనము ఇందులో మ్యాష్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ మసాలా అంతా బంగాళాదుంపకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా బంగాళాదుంపలో బాగా కలిసిన తర్వాత చివరగా కొద్దిగా కొత్తిమీరను వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ పొంగనాలు మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా మీ పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా కొత్త కొత్తగా వెరైటీస్ చేసి పెడుతుంటే పిల్లలు మాకు అవి వద్దు ఇవి వద్దు అని చెప్పకుండా సైలెంట్గా తినేస్తారు. ఇప్పుడు మనం వేసుకున్న కొత్తిమీర అంతా బంగాళాదుంప కర్రీలో బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మసాలా కర్రీనంతా పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిపోయింది కదండి. ఈ కర్రీనంతా బాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసి ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ప్లేట్లో పెట్టుకోవాలి.
మిగతా పిండిని కూడా ఇలాగే మనం ఎన్ని పొంగనాలు అయితే పోసుకోవాలి అనుకుంటామో అన్ని బాల్స్ చేసుకొని ప్లేట్లో పెట్టి పెట్టుకోవాలి. ఈ విధంగా మిగిలిన పిండిని కూడా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద పొంగనాల కడాయి పెట్టుకొని అందులో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత అన్నిటిల్లో కొద్దిగా పిండి వేసుకోవాలి. కొద్దిగా పిండి వేసుకున్న తర్వాత అన్నిట్లో ఈ బాల్స్ వేసుకోవాలి. పిండి మధ్యలో ఈ బాల్స్ వేసుకొని మళ్ళీ పైన కొద్దిగా పిండి వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత పైన ప్లేట్ ఉంచి ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో ఉంచి కాలనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత వీటిని మళ్ళీ ఇటువైపుకి తిప్పుకోవాలి. చూడండి, పైన బాగా రోస్ట్గా వచ్చాయి కదా. మొత్తం పొంగనాలను మళ్ళీ ఇటువైపుకు తిప్పుకోవాలి. ఇటువైపు కూడా కాలిన తర్వాత మనము వీటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇవి అడుగువైపున కూడా బాగా కాలాయండి. వీటిని మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. అంతేనండి, వేడివేడిగా టేస్టీ టేస్టీగా మసాలా పొంగనాలు రెడీ అయిపోయాయి. వీటిని మనము పల్లీ చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఆ మసాలా టేస్ట్ తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.